बाबरी मस्जिद की शहादत को हरगिज हम भुला सकते नहीं। बाबरी मस्जिद की शहादत को हरगिज हम भुला सकते नहीं। सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं। సోదరులారా, మనం చూస్తుంటాం, నన్ను కొట్టినా పర్వాలేదు, సహించుకుంటాను, నా మిత్రుడి జోలికి వెళ్తే నీ అంతు చూస్తానని చెప్పి చాలా మంది చెప్పుకుంటుంటారు. మనం మనుషులం. ఒక మనిషి ఒక మనిషితో స్నేహం చేసుకుంటే తన స్నేహితుడికి ఏదైనా నష్టం కానీ ఇబ్బంది కానీ జరిగితే ఆ స్నేహితుడు రోడ్డు మీద నిలబడిపోతాడు. వాడు క్షమించినా నేను క్షమించను, నా స్నేహితుడు దెబ్బతిన్నవాడు గమ్ముకున్నాడు, నీకెందుకు అంటే లేదు, నా స్నేహితుడు వాడు, వాడు గమ్ముకైపోయినా నేను గమ్ముకైపోనంటాను. అదేవిధంగా వలి అల్లా అంటే అల్లా యొక్క స్నేహితులు. మీరు బాబ్రీ మస్జిద్ జోలికి వెళ్ళినా కానీ అల్లా యొక్క క్రోధం, అల్లా యొక్క ఆక్రోశం మీ మీద పడిందో లేదో నాకైతే తెలియదు, కానీ అల్లా యొక్క స్నేహితులైన వలి అల్లా జోలికి కానీ వెళితే బీజేపీ ప్రభుత్వం సర్వనాశనం అయిపోద్ది. ఎందుకంటే వలి అల్లా అంటే అల్లా యొక్క స్నేహితుడు. భారతదేశంలో ఏ ధర్మం వాళ్ళు వాళ్ళ ధర్మం వైపు ఆకర్షితులయ్యేటట్లు చేసుకుంటారు. ఏ ధర్మం వాళ్ళు వాళ్ళ ధర్మం వైపు ఆకర్షితులు అయ్యేటట్లు చేసుకుంటారు. కానీ సూఫీలు సర్వమత సమానత్వం చెప్పి మానవులందరినీ వాళ్ళ వైపు ఆకర్షితులు చేసుకునే వాళ్ళని సూఫీలు అంటారు. ఈరోజు ఖాజా గరీబుల్ నవాజ్ అతాయే రసూల్ హిందల్ వలి అజ్మీర్ దర్గా ఏదైతే ఉందో ఆ దర్గాలో ఈ కళ్ళు లేని గుడ్డిలు, ఈ చెవులు లేని చెవిటోళ్ళు, ఈ మతోన్మాదులు, ఈ యధవలు 10 రోజులు ఖాజా గరీబు నవాజ్ వాకిలి ముందర భిక్షగాడి వేషంలో కూర్చుంటే అక్కడ భారతదేశంలో ఉన్న జాతీయత కనబడుతుంది మీకు. అక్కడ ముస్లింలు ఒక్కళ్ళు రారు, అన్ని కులాలకు చెందిన వాళ్ళు వస్తారు. ఏ దేవస్థానంలో అయితే మీరు అంటరాని వాళ్ళు రాకూడదని బోర్డులు రాసి ఉంటారో అటువంటి అంటరాని వాళ్ళను గుండెలకు తగిలించుకునేది దర్గాలన్న సంగతి ఈ మతోన్మాదులు మర్చిపోకూడదు. మీరు మీ కులాల్లోనే ముక్కలు చెక్కలు చేసేసి హిందుత్వం అని చెప్పి రకరకాలుగా చేస్తున్నారు. ఎక్కడ హిందువులు మీరు? ఎప్పుడు హిందువులు మీరు? హిందూ ధర్మం అనేది 10,000 సంవత్సరాల నుంచి ఉంది. అదేవిధంగా అజ్మీర్ దర్గా 850 సంవత్సరాల నుంచి ఉంది. 850 సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో హిందువులు లేరా?
ఈ రోజే నువ్వు పైనుంచి పుట్టి కింద పడ్డావా? ఒరే టెస్ట్ ట్యూబ్ బేబీ, ఒరే టెస్ట్ ట్యూబ్ బేబీలారా, మీకన్నా హిందుత్వం బాగా తెలిసిన వాళ్ళు, మీకన్నా వేదాలు పురాణాలు ఏ దేవస్థానాలు ఎక్కడ ఉన్నాయో తెలిసిన వాళ్ళు మీకన్నా ముందర నోరు మూసుకుని ఉండారు. నిజంగా అక్కడ కానీ దేవస్థానం కానీ ఉంటే ఆ రోజుల్లో పృథ్వీరాజ్ చౌహాన్ అనే మహారాజు, అతను కట్టర్ హిందుత్వవాది, ఆ రోజే ఆ దర్గాని కూలగొట్టేసేవాడు. పృథ్వీరాజ్ చౌహాన్ అనే మహారాజు ఎవరైతే ఆ అజ్మీర్ దర్గా ఆ రోజు ఆ రాజస్థాన్కి అతను రాజులాగా ఉండాడో అతనిచ్చిన స్థలంలోనే దర్గా కట్టుకొని ఉండేది. చరిత్ర ఒకసారి తిరిగి చూడండి. 100 పాములతోనైనా మెలగొచ్చు, 100 పాములతోనైనా మెలగొచ్చు, మోటుకోవచ్చు. ఒక్క స్వామితో గాని మోటుకుంటే మీ బిడ్డలు, మీ తరాలు, మీ పిడిలు సర్వనాశనం అయిపోతారు. దయచేసి ఈ భారతదేశానికి ఆ పరమాత్ముడి యొక్క క్రోధానికి గురి కాకుండా కాపాడుకోవాలంటే ఇక్కడున్న హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరూ కూడా కలిసి ఈ మతోన్మాదులకు సరైన గుణపాఠం చెప్పాలా. మా బాబ్రీ మస్జిద్ను మీరు తొలగించినారు, మా బాబ్రీ మస్జిద్ని మీరు కూలగొట్టినారు, కానీ ఆ చిహ్నాన్ని కూల్చేసి అక్కడ మీరు రామ మందిరం కట్టినా కానీ ప్రళయం దాకా బాబ్రీ మస్జిద్ గుర్తుండిపోద్ది. ఎవరు వచ్చినా కానీ బాబ్రీ మస్జిద్ పగలగొట్టి కట్టిన రామ మందిరం కదా ఇదేనే అడుగుతారు, కానీ రామ మందిరం అని ఎవరు అడగరు. కాబట్టి దయచేసి ఈ దేశాన్ని విచ్ఛిన్నం కానిబాకండి. ఈ దేశం అనేది మీ అబ్బ జాగీరు, మీ అమ్మ పసుపు కుంకుమలో వచ్చింది కాదు. ప్రతి ఒక్కరూ రక్తాన్ని చిందించి ప్రాణాలను త్యాగించిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. ఇటువంటి స్వతంత్ర భారతదేశానికి పుల్లలు పెట్టే పుల్లల్లారా, పుల్లలను తగలబెట్టినట్లు తగలబెట్టేస్తారు భారతీయులు. జాగ్రత్త.